లక్ష్మీ వెంకటేశ.
కిచెన్, అది హాలు.
బ్యాగ్ ఇంత, అదే, అదే, చూస్తా. ఇటు వచ్చిందా? నార్త్ సైడ్ వచ్చింది. ఫస్ట్ సైడ్ ఉంది. ఈ డోర్ది. నార్త్ ఇటు వచ్చింది మీకు.
నార్త్ ఇటు.
ఉత్తర స్థానం వచ్చేసిందంటే ఉత్తరం పర్పస్లో.
ఇది మాది ఇటు వెస్ట్ ఫేసింగ్, పడమర ఫేసింగ్.
అదే మిస్టేక్.
పడమర ఫేసింగ్, ఇటేమో ఈస్ట్ ఫేసింగ్. అయితే రోడ్ ఇటు ఉంది కదా, మేము ఇట్లేదు.
ఇట్లేదా?
ఇటు మళ్ళా క్లోజింగ్, ఇటు ప్లాట్లు మళ్ళీ అటువైపు వాళ్ళకు ఆ ఫేసింగ్.
ఆహా.
అట్లా దానికోసం కానీ మనం రోడ్డు కోసం ఇటు పెట్టుకున్నాం.
అదే. నార్త్ ఇటు కరెక్ట్ వచ్చేసింది కానీ మనకు వెస్ట్ కూడా అవుతుంది. వెస్ట్ అంటే పడమర కూడా అవుతుంది.
పడమర దొక్కుతాను. పడమర మెయిన్ డోర్ అవుతుంది అది. రోడ్ అటు ఉందని అటు వేసింది.
అదే, అదొక్కటే మిస్టేక్ అవుతుంది మనకు.
అది గల్లీ వదిలిపెట్టిన.
ఇటు ఎంత ఉన్నది అటు?
ఇటున్నర.
ఒక ఫీట్‌న్నర ఉందా? అంతే, ఒక ఓన్లీ మనిషి పడుతుంది.
అంతే, అంతే ఇక. అయితే యాక్చువల్గా కాంపౌండ్ ఇల్లు కూడానే కాంపౌండ్గా పెడతామన్నారు. ప్లేస్ మనకు కనిపిస్తుంది కానీ, అట్లా చుట్టూ ప్లేస్ ఉండాలి, అట్లా ఉండొద్దు అని మళ్ళీ అయ్యగారు, అప్పుడు అయ్యగారు అంటే మళ్ళీ ఇట్లా చేసి.
Okay, okay, okay. చుట్టూ బండ వేసిర్రు ఇక.
ఇక.
ఇటు ఈశాన్యం బోరు.
అదే అదే చూసి.
వాటర్ ఇక్కడే.
మరి రేపు మనము సరే చెప్తా, అది కూడా రేపు మనం పెట్టే ఉప్పలం అది కూడా చెప్దా. పైన వేసినావు మళ్ళీ ఓన్లీ?
పైన ఒక ఏమి వేయలే. రూమ్ వేద్దాం అనుకున్నా, అది కంప్లీట్.
ఇప్పుడు ఇక్కడ మనకు ఎక్కువ ఇక్కడనే ఇంపార్టెంట్ అవుతుంది. నుంచి వచ్చడే ఇబ్బంది అవుతుంది ఇట్లా. గాలి చిక్కులు వస్తాయి ఇట్లా. ఉందా? దా, పైకి ఒకసారి చూసి వస్తే సరిపోతుంది. ఎవరు ఎలక్ట్రికల్ ఎవరు వస్తున్నారు?
ఇక్కడ లోకల్ ఆయన. పైన రేపు ఉప్పలమ్మ పెడుతున్నాం.
మొల చూడు, ఇది వచ్చింది అనుకో.
సరే స్క్రూ.
ఎవరికైనా గుచ్చుకోండి ఎవరికైనా.
అయితే పైన కరెంటు అది అన్ని లైట్లు ఇట్లా పెట్టామనుకో వచ్చింది ఇప్పుడే.
వచ్చిండా? ఆహా.
అయిపోయింది.
ఆహా, సూపర్. ఓకే.
స్క్రూ ఉంటాయి కదా. ఒక రూమ్ వేద్దామని చూసినాం పైన. ఈ మేస్త్రి దొర ఇక ఆడికే క్లోజ్ చేసిపోయిండు, ఇక రావట్లేడు. మాకు కూడా ఇంట్రెస్ట్ పోయింది, మస్తు వచ్చేసింది. 1680 SFT slab area చూడండి, చిన్న ఫంక్షన్ హాల్ చేయొచ్చు.
బాగుంది.
అయితే పైన కడదామని ఈ స్లాబ్ పోసిన ఇక ఫస్ట్ ప్లానింగ్.
అవునా?
అయితే విషయం ఏంటంటే ఫస్ట్ మన ప్లానింగ్ ఏంటంటే పైన,
కింద ఓన్లీ పార్కింగ్
కింద ఓన్లీ పార్కింగ్, సింగిల్ బెడ్రూము వరకు అనుకున్నాం.
ఎవరికైనా అట్లా.
తీరా దర్వాజా ఇక ఒక 4 రోజులకు పెడతాము, దర్వాజా ఎత్తుతాము అనే ముందు ఇంట్లో వీళ్ళు నిర్ణయం మార్చి మా అమ్మ వాళ్ళకి ఇట్లా. అయితే మేము ఒక 10 సంవత్సరాల పైన కిరాయికి ఉన్నాం,
ఎప్పుడు?
ఇల్లు కట్టక ముందు. ఆ పైన ఉన్నాం, ఎక్కుడు దిగుడు ఆ 10 సంవత్సరాలు పైన కిరాయికి ఉన్నాం.
అప్పుడే <laughs>
మళ్ళీ జీవితాంతం నువ్వు పైకి ఎక్కుడే అవుతుంది, కింద నువ్వు కట్టుకో, పైన తర్వాత వెళ్ళినప్పుడు పైకి పోయి ఉండు, కానీ ఇప్పుడైతే ఇబ్బంది అవుతుంది కదా అంటే మళ్ళీ ప్లాన్ సేమ్ ప్లాన్ కిందికి వచ్చింది.
ప్లాన్ అయింది.
కాకపోతే దీంట్లో ఒక డ్రాయింగ్ రూమ్ పెరిగేది అక్కడి వరకు, అదే మెయిన్ డోర్ అవ్వచ్చు, ఇదంతా హాల్.
అవును అవును.
అంటే దీంట్లో సింగిల్ బెడ్రూమ్ ప్లాన్ అన్నట్టు, ఇటువైపు సింగిల్ బెడ్రూమ్, అటువైపు సింగిల్ బెడ్రూమ్, రేపు రెంట్ పర్పస్.
అదే అదే అదే. ఇంకొకటి వాస్తవం చెప్పాలంటే మరి ఇప్పుడు కింది కన్నా ఇప్పుడు ఎక్కువేం ఎక్కువ ఏం పెద్ద ఇబ్బంది ఏం లేవు మెట్లు కదా.
అంటే మనం అట్లా కట్టించిన కొన్ని ఇబ్బంది
కానీ పైన ఉంటే బాగుండు అసలు.
పైన అనుకొని అసలు ప్లానింగ్ చేసిన కింద అయిపోయింది.
కింద 70, 72 వస్తుంది పైసల బలం, కానీ 80, 88 ఇట్లా వస్తుంది.
పైన మంచిగా
ఆ వాయువ్య విధాన బాట సుబ్బు.
First impression best impression ఉంటుంది.
పైది బెటర్ ఆలోచన ఉన్నది మరి. ఇది ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు కింద ఉన్నట్టు లేదు మరి, కింద వెరైటీగా ఉంది.
సేమ్ ప్లానింగ్ కాకపోతే
అట్లా ఉండదు ఇక. ఇట్లా పట్టుకున్న బియ్యంలోనే తేడా ఉంటుంది అన్నట్టు ఉంటుంది. కానీ ఇప్పుడు నువ్వు ఏ మామూలు చెప్తున్నా, మామూలు వెంటిలేషన్ ఇచ్చేసుకుంటే అటు రెండు అటు రెండు అటు రెండు ఫ్యాన్ కూడా అవసరం లేదు ఇక.
అయితే అందుకే నేను ఏమంటున్నా, ఒకవేళ మనకు ఇదైతే అవసరమైతే దీన్ని రూమ్ చేసి
కానీ దీన్ని ఎందుకు కట్టిరు మళ్ళీ సడన్ గా? ఎమ్మటే వాయువ్యం ఎటు కడితే కడితే అటు కట్టిన అయిపో.
ఇది ప్లాన్ లో ఈ బెడ్రూమ్ వస్తుంది మరి ప్లాన్ అడ్జస్ట్మెంట్ అప్పుడు.
అట్లా అంటలే, కడితే పై మరి ఇదే ఇదే ఇదే.
ఇదే నైరుతి.
నైరుతి ఎట్లయితే స్వామి, ఇది నార్త్ వచ్చేసింది కదా. నార్త్ వచ్చినప్పుడు మనకి ఇది వాయువ్యమే. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ మీ ప్రాంతాలలో గృహ సంబంధించిన సమస్యలు ఉన్నా, జాతకం సంబంధించిన సమస్యలు ఉన్నా, మరియు సంతానానికి కానీ సంబంధించిన కానీ, మరి ఏ సమస్యలు ఉన్నా కానీ మాకు ఫోన్ చేయగలరు. చక్కని పరిహార మార్గాలను మేము అందించడం జరుగుతుంది. ఈ యొక్క ధన్యవాదాలండి.